సచిన్ టెండూల్కర్ కుమారుడు అర్జున్ టెండూల్కర్ ఇటీవల ముంబైకి చెందిన సానియా చందోక్తో నిశ్చితార్థం చేసుకున్నారు. ఈ వార్త సోషల్ మీడియాలో వైరల్ అయ్యింది. సానియా గురించి తెలుసుకుందాం. సానియా ముంబైలోని సంపన్న వ్యాపార కుటుంబానికి చెందినవారు. ఆమె తాత రవి గాయ్ ఆతిథ్య, ఆహార రంగాల్లో ప్రసిద్ధ వ్యాపారవేత్త. లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్ పట్టభద్రురాలైన సానియా Mister Paws Pet Spa and Store అనే పెట్ గ్రూమింగ్ బ్రాండ్ను 2022లో స్థాపించారు. దీని మూలధనం 90 లక్షలు. ఆమె వెటర్నరీ టెక్నీషియన్ గా కూడా శిక్షణ పొందారు. ఆమె కుటుంబం గ్రావిస్ హాస్పిటాలిటీ ద్వారా ఇంటర్ కాంటినెంటల్ మెరైన్ డ్రైవ్ హోటల్ను నడుపుతోంది. దీని విలువ 18.43 బిలియన్ డాలర్లు. గ్రావిస్ ఫుడ్ సొల్యూషన్స్ ద్వారా బ్రూక్లిన్ క్రీమెరీ, బాస్కిన్ రాబిన్స్ బ్రాండ్లు నిర్వహిస్తారు. 2023-24లో వారి ఆదాయం 624 కోట్లు. అర్జున్ 25 ఏళ్ల ఎడమచేతి ఫాస్ట్ బౌలర్. గోవా తరపున 17 ఫస్ట్ క్లాస్ మ్యాచ్లలో 37 వికెట్లు, 532 పరుగులు సాధించారు. ఐపీఎల్లో ముంబై ఇండియన్స్ తరపున ఐదు మ్యాచ్లలో మూడు వికెట్లు తీసుకున్నారు. ఈ నిశ్చితార్థం రెండు ప్రముఖ కుటుంబాలను ఒక్కటి చేస్తుంది. సానియా, అర్జున్లకు శుభాకాంక్షలు.